అప్పుడు ఇంకా కంపల్సరీ ఐటీఐకి కావాలంటే అందులో నుంచే ఇచ్చారంట సార్ 2 ఎకర్స్. కాకపోతే ఇప్పుడు ధరణికి మాత్రం ఇంకా 2.5 ఎకర్స్ ఉంది సార్ అక్కడ.
ఇప్పుడు ఎంత ఉంది అక్కడ? ఐటీఐ వాళ్ళు ఏం కట్టలేదా?
కట్టుకుంటున్నారు సార్, స్టార్ట్ చేస్తున్నారు.
వాళ్ళకు ఇచ్చిన ప్లేస్లోనే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు సార్. అది దాని పక్కన
ఇంకా 2.5 acres road connection ఉంది.
ఉంది
ఎగ్జాక్ట్లీ రైతు వేదిక వెనుక.
కింద అయితే లేదని చెప్పేసి అన్నారు సార్ లాస్ట్ టైం అయితే. ఒకసారి నేను ఇది కనుక్కుంటాను.
కనుక్కొని మళ్ళీ వాళ్ళు ఏం అబ్జెక్షన్ చెప్పారా అది ఒకసారి కనుక్కోండి.
ఆబ్జెక్షన్స్ అయితే ఏమీ లేవు సార్, అసైనీస్కి ఇవి పెట్టుకున్నారంటే
ఒక తీసుకున్నాం.
ఇప్పుడు అక్కడ
ఎదురుగా పిల్లలు భయపడతారు, అది కూడా.
ఎదురు
పక్కకే ఖాళీ.
అటు నుంచి ఎంట్రన్స్ పెట్టుకుంటే ఇది కాంపౌండ్ వాళ్ళు క్లోజ్ చేస్తారు.
అక్కడ ముందు నుంచే వస్తుంది సార్ మనకి ప్లేస్ ఇటు వస్తుంది సార్ మనకు ఆ మెయిన్ రోడ్ నుండి అదంతా అక్కడ నుండి వస్తుంది సార్.
ఈస్ట్ ఇటు సైడ్ వస్తుందా? అచ్చా, ఈస్ట్ ఈస్ట్
ఈస్ట్ అంతే కదా.
ఈస్ట్ ఫేసింగ్.
ఇప్పుడు ఇక్కడ ప్రకృతి వనం ఉంది సార్.
వెళ్ళడానికి ఏం దారి?
సో ఒకవేళ మనం ఇది తీసుకుంటే అక్కడ నుండి కొంచెం అటు నుండి కూడా వే ఉంది.
ఇంకా అది అక్కడి నుంచి కూడా ఉంది సార్ దారి.
సో వాళ్ళకి వేరే వే ఉంది కదా, ఎందుకంటే మీకు టోటల్ ల్యాండ్ కావాలి.
వేరే వే ఉంది సార్, అక్కడి నుంచి ముందు నుంచి కూడా.
ఇప్పుడు ఎంత వస్తుంది అక్కడ నుంచి?
సో మొత్తంకి ఇది రెండు బిట్స్ కలిపి 6 ఎకర్స్ ఉంటాయి సార్.
2 బిట్స్ కలిపి.
ఆ రెండు బిట్లు కలిపి ఉంటాయి సార్.
సో ఇక్కడ ఏం అసైన్మెంట్ ఏమి ఇవ్వలేదా?
ఏమి ఇవ్వలేదు సార్.
వెహికల్.